ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు వైఎస్ జగన్కి క్లియర్ ఎడ్జ్ ఉంది. చంద్రబాబు గెలిచే ఛాన్స్ చాలా తక్కువ. ఈ విషయం చంద్రబాబుకు కూడా బాగా. అయితే పోల్ మేనేజ్మెంట్లో కింగ్ అయిన చంద్రబాబు మాత్రం చివరి వరకు పట్టు వదలకుండా స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యారు. ఇప్పుడు చివరి బ్రహ్మాస్త్రంగా ఒక వ్యూహాన్ని రచించినట్లు విశ్లేషకులు చెబుతున్నారు. ఇప్పటి వరకు జగన్పై సంధించిన ఏ అస్త్రాలు చంద్రబాబుకు కలిసి రాలేదు. ఇప్పుడు చివరగా చంద్రబాబు జగన్పై ఒక వ్యూహాన్ని సిద్ధం చేశారని పొలిటికల్ విశ్లేషకులు చెబుతున్నారు. ఇంతకీ ఆ వ్యూహం ఏమిటంటే, ఏప్రిల్ ఎనిమిదో తేదీ సాయంత్రం నాలుగు గంటలకు ఎన్నికల ప్రచారంలో విస్తృతంగా చంద్రబాబు తిరుగుతారు. ఓ సభా వేదికపై మాట్లాడుతూ తూలి కింద పడిపోతారు. దీంతో ఆ పార్టీ కార్యకర్తలు, నాయకుల్లో ఆందోళన మొదలవుతుంది. ఒకవేళ సీన్ మారితే ఏప్రిల్ తొమ్మిదో తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఎన్నికల ప్రచారానికి బయలుదేరిన చంద్రబాబు నడుస్తూ నడుస్తూ కింద పడిపోతారు. ఎన్నికల ప్రచారంలో అలసిపోయి చంద్రబాబు తీవ్ర అస్వస్థతకు గురయ్యారనే వార్త బయటకు వస్తుంది. దీంతో ఆ పార్టీ కార్యకర్తలు, నాయకులు తీవ్ర ఆందోళన మొదలవుతుంది. పక్కనే ఉన్న అంబులెన్స్లో ఒక పెద్ద కార్పొరేట్ ఆసుపత్రికి చంద్రబాబును తీసుకెళ్తారు. లోపల ఏం జరుగుతుందో చీమకు కూడా తెలియదు. కానీ లోపల నుంచి చంద్రబాబు సన్ స్ట్రోక్ వచ్చి పడిపోయారని, పరిస్థితి ఆందోళనకరంగా ఉందని, ట్రీట్మెంట్ ఇస్తున్నారని అక్కడి నుంచి ప్రణాళికలు స్కెచ్ రూపంలో వస్తుంటాయి. ఈలోగా చంద్రబాబుకు అనుకూలంగా ఉన్న ఎల్లో మీడియా తెగ స్క్రోలింగ్లతో చంద్రబాబును ఆకాశానికి ఎత్తేస్తుంది. ఈ అస్త్రాన్ని ఉపయోగించి చంద్రబాబు లబ్ధి పొందాలని చూస్తున్నారని పొలిటికల్ పండితులు అంటున్నారు. మరి చివరి బ్రహ్మాస్త్రం ఎలా పనిచేస్తుందో లేదో చూడాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని political updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.